హలో అండి, అందరూ బాగున్నారా? ఇది వచ్చి సాటర్డే రోజు పొద్దున్నండి. ఇది ఆర్నమెంటల్ ప్లాంట్, మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది, పీస్ లిల్లీ. ఇది ఇండోర్ ప్లాంట్, లోపల పెట్టుకుంటే ఎయిర్ ప్యూరిఫైయర్గా చాలా బాగా పనిచేస్తుంది కదా. ఆ పువ్వు ఎంత బాగుందంటే, నేను స్టార్టింగ్లో అనుకునేదాన్ని, లోనావాలా నుంచి తెచ్చాను కదా, స్టార్టింగ్లో అనుకునేదాన్ని అక్కడ అంతా కొంచెం వెదర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. వర్షం ఎక్కువ పడుతూ ఉంటుంది, ఎప్పటికప్పుడు వాన పడుతూనే ఉంటుంది అనమాట. ప్లస్ అంత గడ్డిలాగా ఉంటుంది, పాములు వచ్చేస్తాయేమో అని అనుకునేదాన్ని అనమాట భయంతో. ఇప్పుడైతే ఆ కొంచెం భయం తగ్గింది. పీస్ లిల్లీ పువ్వులు అయితే బాగానే పూస్తున్నాయి. స్నేక్ ప్లాంట్ పక్కన ఉంది కదా, అది కూడా అక్కడి నుంచే తెచ్చాను. ప్లస్ ఇంకొకటి కూడా ఉంది కదా, ఆ పర్పుల్ కలర్ మొక్క పైన, అది కూడా అక్కడి నుంచే తెచ్చాను అనమాట. లోనావాలా నుంచి తెచ్చిన 3 మొక్కలు బాగానే బతికేసాయి. పీస్ లిల్లీ అయితే పువ్వులు ఎక్కువగానే మొగ్గల్లాగా వస్తున్నాయి అన్నమాట. అవి దగ్గరగా చూపిస్తాను ఒకరోజు. ఇవి వచ్చి కనకాంబరం మొక్కలు. విత్తనాలు ఇటు సైడ్ కుండీలో చాలా వేసి ఉంచాను చూసారా. అవి ఊరెళ్ళినప్పుడు రిటర్న్ వచ్చిన రోజున చాలా అంటే చాలా చిరాగ్గా అయిపోయింది బాల్కనీ. ఇంకా అవన్నీ కట్ చేసేసి విత్తనాలన్నీ తీసి కుండీలో వేసాను అనమాట. చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి కానీ అవి ఏంటో ఎదగట్లేదు. ఒకటైతే పైన ఉంది, అది కొంచెం పెద్దగా అయితే తీసి వేరే తొట్టెలో వేసి పెడదామని అనుకుంటున్నాను అనమాట. బాల్కనీలో మొక్కలు అయితే ప్రస్తుతానికి ఇలా ఉన్నాయండి. శనివారం రోజున డస్టింగ్ చేయలేదన్నమాట, పడుకున్నాను. పడుకుని లేచిన తర్వాత ఇది ఆల్మోస్ట్ 4:45 ఆ టైంకి మొక్కలకి నీళ్లు పోస్తున్నాను అనమాట సాయంత్రం అప్పుడు. యాక్చువల్గా నేను ఇదివరకు కూడా చెప్తానే ఉన్నాను కదండి, కింద ప్లేట్స్ ఉంటాయి కదా ఆ కుండీల కింద, అది నిండిపోకుండా ఉండేలాగా చూసి పోస్తాను అనమాట. అవి అందులో నీళ్ళు కనుక నిలవ ఉంటే పావురాలు వచ్చి తాగుతాయి, మంచిదే, కానీ ఊరికే గలీజ్ చేస్తాయి అన్నమాట. చెప్పులు స్టాండ్ మీద కూడా కూర్చుని ఊరికే రెట్టలేసేసి అలా గలీజ్గా చేసేస్తున్నాయి అన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి కొంచెం జాగ్రత్తగా చూసుకుని పోస్తాను అనమాట మొక్కలకి నీళ్ళు కూడా. ఇటు కారిడార్ మొక్కలకైతే కొంచెం అలాగే పోస్తాను, ఇటు బాల్కనీలో వెనకాల బాల్కనీలో అయితే నార్మల్గానే పోసేస్తాను అనమాట. ఒకసారి ఇది మళ్ళీ కడగాలి, మొక్కలన్నీ దుమ్ము దుమ్ము అయిపోయాయి, చాలా డస్టీ డస్టీగా ఉంటుంది. ఇంక ఎండాకాలం వచ్చేసింది కదా, ఇంకా స్టార్టింగ్లో ఒకసారి కడగాలి అని అనుకుంటున్నాను. మోస్ట్లీ నెక్స్ట్ వీక్ కడుగుతాను.
నా వీడియోస్లో మీరు ఎక్కువగా నేను గిన్నెలు సర్దుకునేదే చూస్తాను కదండి. ఈరోజు ఆ గిన్నెలు ఎలా పెట్టుకుంటాను ఏంటి అనేది అవన్నీ షెల్ఫ్స్ మీకు చూపిద్దామని అనుకుంటున్నాను. ముందరైతే చిన్నగానే ఉన్నాయి, అంటే కొంచెమే ఉన్నాయి గిన్నెలు, అవి సర్దేసుకుంటాను. ఆ తర్వాత పాలు ఒకటి కాయాలి. యాక్చువల్గా పాలు కాద్దామని ఒక 3 డేస్ నుంచి అనుకుంటున్నానండి. శుక్రవారం రోజు నుంచి ఆఫీస్కి వెళ్ళినప్పుడు కూడా ముందరే తీసి బయట పెడతాను, కానీ టైం అయిపోతుందని మళ్ళీ లోపల పెట్టేసి వెళ్ళిపోతాను అనమాట. కుస్తీలు పడుతున్నాను దేనికో తెలుసా, స్టీల్ది చిక్కం ఉంటుంది కదా, అంటే టీ వడబోసుకునేది, అది తీసి కడిగిపిచ్చాను అనమాట. దేనికది తీసి కడిగిపిచ్చాను, అది పడతలేదనమాట, కొంచెం గట్టిగా ఉంది, అందుకని కుస్తీలు పట్టి ఫైనల్గా పెట్టేశాను అనమాట. నిన్న వీడియోలో చెప్పాను కదండి, శనివారం రోజున నాంపల్లి ఎగ్జిబిషన్కి వెళ్తానని. పడుకున్నాను కదా, ఇంకెళ్ళలేదు. 4 o'clockకి మెలకు వచ్చింది, కానీ ఇంక ఇప్పుడు లేచి ఏం వెళ్తాంలే. 4 o'clockకి యాక్చువల్గా ప్యారడైజ్ మెట్రో స్టేషన్లో ఉంటే అక్కడి నుంచి అక్కడికి వెళ్తానికి ఫుల్ జనాలు ఉంటారండి మెట్రో స్టేషన్లో కూడా. అక్కడ నాంపల్లి దగ్గర అయితే ఇంకెక్కువ జనాలు ఉంటారు, బయటికి వెళ్తానికి లైన్ ఉంటుంది అనమాట. అమ్మో ఇంకెందుకులే చీకటి పడిపోతుందని వెళ్ళలేదన్నమాట. ఫస్ట్ అయితే పాలు వడబోస్తున్నానండి. నేను ఎప్పుడు కూడా పాలుని వడబోసే కాస్తాను, ఎందుకో నాకు ఫస్ట్ నుంచి అలాగ అలవాటైపోయింది. మోరోవర్ కొంచెం దుమ్ములాగా అలా కూడా ఉంటుంది కదా, అవన్నీ ఫిల్టర్ అయిపోయి వచ్చేస్తాయని చెప్పేసి వడబోసేస్తాను అనమాట. ఇంకా ఒక పక్కన మళ్ళీ కొంచెం టీ కూడా పెడుతున్నాను. ఈ మధ్యన టీలు కాఫీలు మళ్ళీ ఎక్కువైపోయినాయి. ఇంకొకటి ఏంటంటే రేపు మండే నుంచి మళ్ళీ వాకింగ్ స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను. ఇప్పటి వరకు అయితే కొంచెం చల్లగా ఉంది కాబట్టి లెగలేకపోయాను, కానీ ఇంక ఇప్పుడు నుంచి గమ్మున లేచి వాకింగ్కి వెళ్దామని అనుకుంటున్నాను. రీసెంట్గానే ఒక ఇన్సిడెంట్ జరిగిందనమాట. అదేంటంటే కొంచెం మోకాళ్ళు టక్ పక్క అని సౌండ్ వచ్చింది, అందుకని కొంచెం భయం వేస్తుంది, కొంచెం వెయిట్ తగ్గాలి అని అనిపిస్తుంది. చూద్దాం ఏం జరుగుతుందో, నాకు కూడా తెలియదు కదా. నాకు కౌంటర్ టాప్స్ మీద ఎందుకో ఏవి పెట్టినా కానీ నచ్చదు, దుమ్ము పడిపోతుంది అనే ఫీలింగ్ ఉంటుంది అనమాట. అందుకే మ్యాక్సిమం అన్నీ నేను లోపల పెట్టుకుంటాను. ఇది గ్యాస్ కింద ఉన్న డ్రా అనమాట, షెల్ఫ్. ఇందులో అయితే గ్లాసులు, స్పూన్లు, గరిటెలు, కప్స్ ఇలాంటివి పెట్టుకుంటాను అనమాట. కొంచెం ఈజీ యాక్సెస్ ఉంటుంది కదా పైన అయితే, అందుకని చెప్పేసి పైన ఇది వాళ్ళే ఆప్షన్ ఇచ్చారు మనకి. దాని కింద వచ్చేసి ప్లేట్లు. ఇది ప్లేట్లది యాక్చువల్గా ఒకటే రో ఇచ్చారు, ఇంకొక రో కూడా ఇచ్చుంటే బాగుండేది అని అనుకున్నాను. ఇక్కడ చిక్కం లాంటివి ఉన్నాయి కదా, అక్కడ స్పేస్ ఎక్కువ వదిలేశారు చూడండి, అందుకనే ఇంకొక కుక్కర్ ఉంటే అక్కడ పెట్టాను అనమాట. ఇది దాని ఆపోజిట్ సైడ్. పైన అయితే పెద్ద పళ్ళాలు, బేసను, చాట, అప్పడాల కర్ర ఇలాంటివన్నీ పెట్టుకుంటాను. జల్లిడి అన్నీ ఉంటాయండి మా ఇంట్లో, ఏది లేదు అనేది ఉండదు, మ్యాక్సిమం అన్నీ ఉంటాయి. ఇందులో దాని కింద వచ్చేసి అన్ని ఇంపార్టెంట్ కుకింగ్ యూటెన్సిల్స్ ఉంటాయి కదా, అవన్నీ పెట్టుకుంటాను అనమాట ఇందులో అయితే. ఇవి చాలా ఈజీ యాక్సెస్ ఉంటుంది నాకు, అలా అనిపిస్తుంది అనమాట. కింద వచ్చేసి బాగా వంగడం ఎక్కువ అవసరం లేని గిన్నెలన్నీ కింద పెడతాను. కుక్కరు, ఇడ్లీ పాత్ర, పెద్ద మూకుళ్ళు, కూర వండుకునేవి ఇలాంటివన్నీ ఇందులో పెట్టుకుంటాను అనమాట. దాని పక్కన ఒక చిన్న షెల్ఫ్ ఇచ్చారు. ఇందులో వచ్చేసి పైన మిక్సీ పెడతాను. మిక్సీ, గ్రైండర్ అవి కూడా నేను లోపలే పెట్టేస్తానండి, బయట అయితే అస్సలు పెట్టను. దుమ్ము పడితే మళ్ళీ ఊరికి పద్దాకా తుడుచుకోవాల్సి వస్తుంది అని చెప్పి మిక్సీ అయితే పైన పెట్టుకున్నాను. దాని కింద వచ్చేసి మనకి నేను లిక్విడ్స్ అవి ఉంటాయి కదా, లైజ్ ఆయిల్ అని, హార్పిక్స్ ఇలాంటివి ఉంటాయి కదా, గార్బేజ్ బ్యాగ్స్ ఇలాంటివన్నీ కింద పెట్టుకుంటాను అనమాట. నేను పాలు కాస్తున్నాను కదండి, పాలు పొంగిపోకూడదు అని చెప్పేసి ఈ పాలు కాసే టైంలోనే అది షూట్ చేశాను అనమాట. ఇంకా పొంగిపోకూడదు అని చెప్పేసి ఇక్కడే నుంచుని ఇంకా అయిపోయిన తర్వాత టీవీ దగ్గర కూర్చొని పాలు తాగాను అనమాట. టీ పెట్టుకున్నాను కదా, అది తాగామన్నమాట. అది అయిపోయిన తర్వాత Grapes తీసుకొని వచ్చాను మొన్న శుక్రవారం రోజు సంతలో. ఇంకా అవన్నీ ఒలిచేసి ఉప్పు నీళ్ళల్లో వేస్తున్నాను. యాక్చువల్గా Grapes మంచిగా ఎదగాలి అని అంటే చాలా పెస్టిసైడ్స్ కొడతారంటండి. అవి మినిమం అరగంట సేపు మనము ఉప్పు నీళ్ళల్లో నానబెట్టి కడుక్కుని మళ్ళీ తినేటప్పుడు మళ్ళీ కడుక్కుని తినాలంట. ఇది కూడా నేను ఒక యూట్యూబ్లోనే చూశాను, కానీ అదైతే కరెక్టేనండి. బెండకాయలు కూడా అంతేనంట, దానికి కూడా ఎక్కువ మందులు కొడతా ఉంటారంట. అందుకని చెప్పేసి ఉప్పు నీళ్ళల్లో నానబెట్టుకుని ఆ తర్వాత కట్ చేసుకుని వండుకోవాలంట. Grapes, బెండకాయలు కొంచెం ఎక్కువ మందులు కొట్టి పండిస్తారంట. ఇది నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్. అందుకని చెప్పేసి నేను Grapes ఎప్పుడు తెచ్చినా కానీ ఇలాగా విడిగా తీసేసి ఉప్పు నీళ్ళలో నానబెట్టి ఆ తర్వాత అవి డ్రై చేసి మళ్ళీ డబ్బాలో పోస్తాను అనమాట. ఇలా చేసి తర్వాత తినేటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది కదా, ఇలా చేసుకుంటే మళ్ళీ కడుక్కుని తినడానికి ఈజీగా ఉంటుందని ఇలా పెట్టేస్తాను అనమాట. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి.